కార్యక్రమం ఖరాబ్ అవుతుంది.
కొద్దిగా అక్కడి నుండి
దయచేసి మీరు కొంచెం స్థలం ఇవ్వాలి ప్లీజ్. ఇక్కడ మొత్తం పవర్ ఉంది, ఒక్కరికి చిన్నదేమన్నా ఇబ్బంది అయితే మీ చుట్టూ పవర్ ఉంది, ఇక్కడ ఆ స్పీకర్ల పవర్ ఉన్నది, మీరు దయచేసి కొంచెం వెనక్కి అన్న జర నా
ఏ బాబు
ఏ అక్కడ పోయించారు
భిక్షపతనా భిక్షపతన గిన్నెన పెంచే
దయచేసి మీరు స్పీకర్ల చుట్టూ ఇక్కడ ఖాళీ చేయాలి ప్లీజ్. ప్లీజ్ మీరు కొంచెం వెనక్కి జరగాలి దయచేసి.
భిక్షపతన
మీరు ఇక్కడనే నిలబడ్డారనుకో మైక్ పని చేయదు, వైర్లు కట్ అయినాయి అంటే మీరు కొంచెం స్థలం తీసుకో, వెనక్కి తీసుకోండి ప్లీజ్ దయచేసి మిత్రులారా.
ఆ పోల్ దగ్గర గిదన్న పెంచమను, అన్ని బంద్ చేసిర్రు. భిక్షపతన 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 ఈ కళాకారుల స్టేజ్ మీద వాళ్ళు మంట పెంచవే కొంచెం.
గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో రాబోతా ఉన్నారు.
హలో
sai chand మీరు పాట పాడండి. ఇక్కడ ఉన్న తమ్ముళ్ళందరూ కూడా దయచేసి జరగాలి. మీరు ఉన్నారు కాబట్టి స్పీకర్ వస్తలేదు, జరగాలి, వెనక్కి జరగాలి,
హలో, ఏయ్ మీరెందుకు వచ్చిరా? జరగ, ఇప్పటికే బంద్ అయిందని దిగ దిగు దిగ
వెనక్కి జరగబా, వెనక్కి జరగ, ఆ స్పీకర్ ముట్టకండి. జై telangana.
దిగే నీకు దిగే కిందికి దిగే దిగు అన్న దిగే.
ఇది కూడా వస్తలేదా? టూ మినిట్స్ కూర్చోండి, కూర్చో, పర్లేదు.
వాలంటీర్స్ ఏం చేస్తారు? దిగండి మీ అమ్మ నూకండి. ఎవడెవడో
sai chand उसे गाना गाने लगे। यहाँ पे किसी को भिजाओ जी, माइक में चिल्लाने से क्या होता, भिजाओ भिजाओ।
సాయన్న
ఎవరైనా పోండి అన్న,
ఈ వైర్ల దగ్గర ఈ వైర్ల దగ్గర పోల్ దగ్గర
సాయన్న ఒక పాట పాడు, సార్ వచ్చే టైం అయింది చివరిగా.
ఆ వైర్ల దగ్గర పోల్ల దగ్గర.